ఆ యొక్క కుటుంబంలో బెస్తపల్లిలో వేసినటువంటి శ్రీ అంకాలమ్మ తల్లి జాతర మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చంపాడు మండలం, కడప జిల్లా వారి జత 1847 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. లాగనా? ఆ యొక్క మొదటి బహుమతి కీర్తి చేసిన మామిడి పెద్దబాబు రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మామిడి కృష్ణారెడ్డి గారు మొదటి బహుమతి. నా మధ్యలో పెట్టుకోవాలి. ఆయన కూడా మన మధ్యలో. నువ్వు మధ్యలో రా, కృష్ణారెడ్డి. నువ్వు మధ్యలో రా. నువ్వు రా. శ్రీకాంత్ రెడ్డి. చెప్పండి కొట్టాలా, ఒక్కసారి అందరూ గట్టిగా. కీర్తి చేసిన మామిడి పెద్దబాబు రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మామిడి కృష్ణారెడ్డి గారు అండి. గౌరవనీయులు ప్రతి సంవత్సరం ఈ యొక్క పోటీలు నిర్వహించాలి. మా యొక్క కుటుంబంలో బెస్తపల్లి గ్రామంలో ఈ యొక్క పోటీలు కూడా జరపాలని తెలియజేస్తారు గౌరవనీయులు. వారికి ధన్యవాదాలు. రెండో బహుమతి అంకాలమ్మ తల్లి దేవస్థానం వారి తరపున 40,000 రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు ఎంవీఎస్ఆర్ వారు స్వామి వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి ప్రభుత్వం వారు 1811 అడుగుల 6 అంగుళాలు. చెప్పండి కొట్టాలా గట్టిగా.
లైవ్ కనే.
నా నరసింహారెడ్డి 2,000 రూపాయలు వీరికే ఇప్పుడే ఇచ్చే. ఈ జతకు అప్పుడు 12, 11 రౌండ్లు తిరిగి ఒక అంగుళాన్ని ఖర్చు చేసుకున్నది. 2,000 రూపాయలు గౌరవనీయులు గజ్జల నరసింహారెడ్డి గారు ఆ యొక్క నాలుగో బహుమతి దాకా వారేనండి. వారు కూడా 2,000 రూపాయలు ఈ జతకు యజమానికి అందజేస్తారు. Right, thank you. మూడవ బహుమతిగా కూడా ఆ యొక్క అంకాలమ్మ తల్లి గుడి ఆలయం తరపున 30,000 రూపాయలు. శ్రీరాములు గారు, వరదాయిపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు 1684 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతి. చప్పట్లు కొట్టాలి గట్టిగా. 30,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి గజ్జల వేమ నరసింహారెడ్డి గారు, వారి కుమారుడు గజ్జల నరసింహారెడ్డి గారు.
నాలుగో ఎవరు?
నాలుగో బహుమతి దాకా 20,000 రూపాయలు. నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట, వేంపల్లి టౌన్, కడప జిల్లా వారు 1414 అడుగుల 4 అంగుళాల దూరం లాగి నాలుగో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని. రైట్, సరిపోయిందా? బండారుపల్లి వాస్తవ్యులు ఆ యొక్క
ఐదు, ఐదు, ఎవరు ఐదు?
ఐదో బహుమతి
పోయిన వాళ్ళు.
గౌరవనీయులు పాతూరు సుబ్బారెడ్డి గారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని చప్పట్లు కొట్టాలి ఒక్కసారి గట్టిగా. మూల సూరారెడ్డి గారు, పోచిరెడ్డిపల్లి వారు ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారని 647 7 అంగుళాల దూరాన్ని.
లాగి. దాతలందరికీ, అలాగే గౌరవనీయులు కొలుముల వాస్తవ్యులు కాని కిషన్ రెడ్డి గారికి, శ్రీ అంకాలమ్మ తల్లి కమిటీ వారికి, ప్రతి ఒక్కరికి, అలాగే కంచెల నరసింహారెడ్డి గారికి కానివ్వండి, కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రానున్న సంవత్సరాల్లో ఈ యొక్క పోటీలు ఇంకా జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Right, thank you.